మరి పెద్దలు చెప్పినట్టుగా గతంలో మా అమ్మ నాన్న ఇద్దరు కూడా మరి ఇక్కడ కొంతమంది వికలాంగులకి సైకిళ్ళు పంచడము, తర్వాత భూమా నాగిరెడ్డి గారు కూడా ఇక్కడ ఒక హెల్త్ క్యాంపుకి సంబంధించినప్పుడు కూడా రావడం జరిగిందని మరి చెప్పడం జరిగింది. నేను మంత్రి అయిన తర్వాత Nandyal లో జరిగే మొదటి కార్యక్రమంకి ఈరోజు ఇలా వచ్చి మమ్మల్ని కలుసుకోవడము నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు మరి మహిళా మంత్రి అవడము తర్వాత నాకు కూడా ఒక బాధ్యత ఉంది. చదువు అనేది ఎంత ముఖ్యమో మనందరికి కూడా కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మరి ఎక్కువ మరి చదువు అనేది ఎంత ఇంపార్టెంట్, మరి ముఖ్యంగా గర్ల్స్కి, అమ్మాయిలకి ఎందుకు ముఖ్యం అనేది కూడా మనం ఈరోజు మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మన దురదృష్టం ఏంటో కానీ ఇంకా ఈ 21st సెంచరీలో కూడా అమ్మాయిలకి త్వరగా పెళ్లిళ్ళు చేయడము, అమ్మాయిలంటే కేవలము ఇంటికి మాత్రమే పరిమితము, వాళ్ళు ఉద్యోగాలు కానీ కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఇంకా కూడా మనకి ఆ డిఫరెన్సెస్ ఇంకా ఉన్నాయి అబ్బాయిలకి అమ్మాయిలకి. అమ్మాయిలంటే ఇంతవరకే చదువుకోవాలి, తర్వాత చదువు మానిపించి పెళ్లిళ్ళు చేయడం కానీ లేకపోతే ఇంట్లో పనులు చూసుకోవడం కానీ ఇలాంటి చెప్పడం జరుగుతుంటాయి. కానీ మీరందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి మీ డ్రీమ్స్, మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో కండి. ఈరోజు నన్ను మహిళా మంత్రిగా అంటున్నారు, నాకు కోరిక నా తర్వాత ఇక్కడ ఇంకా చాలా మంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఐపీఎస్ ఆఫీసర్లు రావాలని. నిజంగా అంటే అలా వచ్చిన రోజు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. శోభా నాగిరెడ్డి గారు కూడా, మా అమ్మ కూడా, ఎవరైనా ఒక అమ్మాయి చదువు మధ్యలో మానేసి ఇంట్లో ఉందంటే కూడా ఆ అమ్మాయిని పిలిపించి కూడా నువ్వు చదువుకుంటావా అని కూడా అడిగేది. సో ఎవరు కూడా చదువు మధ్యలో ఆపకండి దయచేసి. మరి ప్రభుత్వం కూడా ఈరోజు సైకిల్ ఊరికే పంచట్లేదు. కొంతమంది అమ్మాయిలు ఇంటి దగ్గర నుంచి స్కూల్కి రావాలంటే ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఇటువంటివి ఏదైనా ఉంటే సైకిళ్ళు కానీ లేకపోతే వాళ్ళకి స్కాలర్షిప్లు కానీ ఇటువంటి పెట్టినప్పుడు అమ్మాయిల్లో కూడా లేదు మేము చదువుకుంటామని తల్లిదండ్రులు గట్టిగా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా పెడుతున్నారని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మనకి ఏదైనా ఎవరైనా మంచి చేసినప్పుడు అది మనము గుర్తు పెట్టుకుంటాము. మరి ఈరోజు మనము ఇటువంటి గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా మరి మిడ్ డే మీల్స్ పెట్టడం కానీ లేకపోతే సైకిళ్ళు పంచడం కానీ స్కాలర్షిప్లు కానీ ఇటువంటివన్నీ పెడుతున్నారంటే మనం చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోకూడదని కూడా మరి మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి టూరిజం మినిస్టర్ అవ్వడంతో నాకు ఒక ఆలోచన కూడా రావడం జరిగింది.
టూరిజం మినిస్టర్ అంటే ఎక్కడెక్కడి నుంచో మనము ఫారెన్ కంట్రీస్ నుంచి, విదేశాల నుంచి అందరినీ అట్రాక్ట్ చేసి మన రాష్ట్రంలో ఎటువంటి టూరిజం స్పాట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం వాళ్ళని పిలుచుకురావడం జరుగుతుంది. కానీ చాలా మందికి మన రాష్ట్రంలో టూరిజం స్పాట్స్ తిరుపతి కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, అరకు కానీ ఇటువంటి చాలా ప్లేసెస్ చాలా మందికి తెలియదు. మనకు ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కూడా చాలా టూరిజం స్పాట్స్ ఉన్నాయి. నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే మరి గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా కంపల్సరీగా మరి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ చూడాలన్న ఒక ఆలోచన నాకు రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరినీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క టూరిజం స్పాట్ ని తీసుకెళ్లేలాగా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రపోజల్ కూడా పెట్టడం జరుగుతుందని కూడా మరి అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. త్వరలోనే మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఫస్ట్ కూడా పిల్లలందరినీ కూడా ఫస్ట్ వాళ్ళకి బస్సులన్నీ ఏర్పాటు చేసి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒక 10 ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ఆ 10 డెస్టినేషన్ టూరిజం స్పాట్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా చూసి ఆ స్పాట్స్ అవన్నీ కూడా టూరిజం ప్లేసెస్ కూడా నేర్చుకుంటే మరి ఇక్కడి నుంచే మన టూరిజం డెవలప్మెంట్ కూడా అవుతుందనే ఒక ఆలోచన కూడా నాకు వచ్చిందని వీరికి అందరికి నేను తెలియజేసుకుంటూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కేర్లే.